యూదుడవైన నీవు సమరయులైన మాతో ఎక్కడ కుదురుతుంది? మాకు మీకు పొత్తు లేదు కదా, కాబట్టి నేను ఎలా ఇస్తాను నీళ్లు నీకు అన్నప్పుడు యేసయ్య అన్నాడు, అమ్మా నేను ఎవరో నీకు తెలిస్తే అంత దూరం నుంచి ఇక్కడికి వచ్చి ఈ నీళ్లు చేదు కొనకుండా నేనిచ్చే నీళ్లు తాగితే నీలో ఊరేడి నీటి బుగ్గలా ఉంటుంది అన్నాడు. అయ్యి బాబా నీళ్ళు నాకు కావాలండి అయ్యగారు అంటాం. ఇస్తాను కానీ, ఇస్తాను కానీ నీకు ఎంతమంది పెనిమిట్లు? చిన్న లిటిగేషన్ అయిపోయింది అక్కడ కదా. ఎంతమంది నీకు పెనిమిట్లు? నాకు ఎవరు పెనిమిట్లు లేదండి అయ్యగారు, నాకు ఎవరు పెనిమిట్లు లేదు. చాలామంది ఏదైనా చెప్పినప్పుడు కప్పుకుంటారు కదా, కానీ దేవుని వాక్యం చెప్తుంది, ఒప్పుకొని విడిచిపెడితే కనికరం పొందుతామట. అయితే ఐదుగురు పెనిమిట్లు ఎవరు లేరండి నాకు అయ్యగారు. నిజమే చెప్పితివి, నిజమే చెప్పితివి, కానీ నీకు ప్రశ్న ఉండేవారు, కానీ ఇప్పుడు ఎవరు లేరు. నిజమే చెప్పావు. ఆమా యాకోబు గారి కంటే గొప్పవాడువా నువ్వు? యాకోబు కంటే గొప్పవాడినమ్మా నేను, అబ్రహాం కంటే గొప్పవాడినమ్మా నేను. తనను తాను అగుపరుచుకున్నాడు సమరయ స్త్రీ దగ్గర. కొండ అక్కడ పగిలిపోయింది, పాపము పగిలిపోయింది, పాపము విడిచిపెట్టేసింది, పరిగెత్తుకుంటూ వెళ్ళింది ఊరిలోనికి. నేను చేసినవన్నీ నాతో చెప్పిన వాడు ఫలానా చోటున్నాడు, రండి వచ్చి చూడండి. ఆ ఊరి వారందరూ కూడా ఆమెను బట్టి రక్షింపబడ్డారండి. హల్లెలూయా. అది ఆయన ప్రణాళిక. యోహాను సువార్త 4వ అధ్యాయం 4వ వచనం ఏముంది అక్కడ? ఆయన చదువు నేను చెప్పేస్తాను. ఆయన సమరయ మార్గమున వెళ్ళవలసి వచ్చెను. మిట్ట మధ్యాహ్నం. మిట్ట మధ్యాహ్నం ఎవరు వెళ్తారో తెలుసా? మీకు తెలుసు, నేను చెప్పవసరం నోరెత్తి. అందరూ మిట్ట మధ్యాహ్నం రెస్ట్ తీసుకుంటారు. ఎండను ఎవరు ప్రయాణం చేయరు. చేసేవారు ఉన్నారంటే వాళ్ళు వాళ్ళ పని కొరకు వెళ్తారు, వాళ్ళ లాభం కొరకు వెళ్తారు.
91వ కీర్తన అంటాడు కదా, మధ్యాహ్నమందు పాడు చేయు రోగమునకైనను, రోగము మధ్యాహ్నం వచ్చేది రోగము, ఆ రోగము నుండి విడుదల పరచడానికి నా యేసయ్య సమరయ స్త్రీ దగ్గరికి వెళ్ళాడు. హల్లెలూయా. ఆమెను బాగు చేయటానికి ఈ ఉదయకాలము, ఈ మధ్యాహ్నము, లేకపోతే ఈ 3 గంటల 4:15 4:15 అండి, ఈ సమయానికి ఎవరైనా సమరయ స్త్రీ వలె ఏదైనా అవసరత కలిగి వచ్చుంటే దేవుడు మీ అవసరత తీర్చును కాక. హల్లెలూయా. తన కృప చొప్పున, తన మహిమైశ్వర్యము చొప్పున మీ ప్రతి అవసరత యేసయ్య తీర్చును గాక. హల్లెలూయా. ప్రభునందు ప్రియమైన వారారా, యోహాను సువార్త 5వ అధ్యాయం 24 వచనం. నా మాట విని నన్ను పంపిన వాని యందు విశ్వాసముంచువాడు నిత్య జీవము గలవాడు, వాడు తీర్పులోనికి రాక మరణములో నుండి జీవములోనికి దాటి ఉన్నాడు అని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. నిశ్చయముగా, ఖచ్చితముగా దేవుడు చెప్పే ప్రతి మాటలో ఖచ్చితము నిజాయితీ ఉంటుంది. దేవునికి స్తోత్రం. మన మాటలో నిజాయితీ ఉండదండి, మన మాటలో సత్తా ఉండదు, మనంతా డూప్లికేటే. Our God is holy God, our God is really God. Hallelujah. డూప్లికేట్లు మనలో ఉంటాయి, నా యేసయ్యలో ఉండదు డూప్లికేట్. డూప్లికేట్ ఉంటే ఆయన దేవుడే కాదు. అవునా? దేవునికి స్తోత్రం కలుగును గాక. యోహాను సువార్త 6వ అధ్యాయం 40 వచనం.
కుమారుని చూచి ఆయన యందు విశ్వాసం
కుమారుని చూచి ఆయన యందు విశ్వాసముంచు ప్రతి వాడును నిత్య జీవం పొందుటయే పొందుటయే నా తండ్రి చిత్తము.
నిత్య జీవం పొందుటయే నా తండ్రి చిత్తము. అంత్యదినమున నేను వానిని లేపుదును.
అంత్యదినమున నేను వానిని లేపుదును. దేవునికి స్తోత్రం. అంత్యదినం అంటే ప్రభువారు వచ్చినప్పుడు, ప్రభువారు వచ్చినప్పుడు నిన్ను మన పితరులను లేపి తీసుకుని వస్తాడు. సజీవమైన ఆ మీద సజీవమై నిలిచిన మనము ఆకాశ మండలముల మీద, మేఘముల మీద కొనిపోబడతాం. హల్లెలూయా.
అది సత్యం. కుమారుని చూచి ఆయన యందు విశ్వాసముంచు ప్రతివాడును నిత్యజీవం పొందుటయే నా తండ్రి చిత్తం. దేవునికి స్తోత్రం. అంత్య దినమున నేను వారిని లేపుతాను. యోహాను సువార్త 10:28 వచనం. గొర్రెలను గురించి చెప్తున్నాడు ఇక్కడ.
అందుకు వారు,
నేను వాటికి నిత్య జీవమునిచ్చుచున్నాను
నేను వాటికి నిత్య జీవమునిచ్చుచున్నాను కనుక అవి ఎన్నటికి నశింపవు.
అవి ఎన్నటికీ నశింపవు. ఎవడును వాటిని నా చేతిలో నుండి
ఎవడును వాటిని నా చేతిలో నుండి అపహరింపడు.
అపహరింపడు.
దేవునికి స్తోత్రం. అపహరించే అవకాశమే లేదు ఇంకా. హల్లెలూయా. ఇది దేవుని సమూహము, ఇది దేవుని గుంపు. ఈ గుంపు చుట్టూ ఆయన తిరుగుతున్నాడు, ఆయన దూతలు తిరుగుతున్నారు, ఆయన ప్రభావం తిరుగుతుంది, ఆయన పరిశుద్ధాత్మ తిరుగుతున్నాడు. ఇక్కడి నుంచి మనం దొంగిలించడానికి ఎవరికి అధికారం ఇచ్చే దేవుడు కాదు. దేవునికి స్తోత్రం. యోబు చుట్టూ కంచి వేసినంతసేపు ఆయన జీవితం అంతా బాగానే ఉంది, అవునా? యోబు దగ్గరికి యోబు యొక్క పవిత్ర జీవితం, భక్తి జీవితాన్ని చూచి సాతాను ఓర్వలేక దేవుని దగ్గరికి వెళ్ళి పర్మిషన్ తీసుకుని ఆ కంచెని కాస్త తప్పించుకోవటానికి మార్గం ఎత్తుక్కున్నాడు. వెంటనే అపవాది వచ్చి ఆయన మొత్తింది. ఆయన శరీరం అంతా కురుపులతో, గాయాలతో, రసితో వేదన చెందుతున్నాడు. ఇదిగో నా భక్తుడిని శరీరం తాగటానికి నీకు అనుమతిస్తున్నాను, కానీ ఆయన ప్రాణాన్ని మాత్రం ముట్టుకోవటానికి నీకు అస్సలు అధికారము నేను ఇవ్వను. నా భక్తుడిని ప్రశ్నించడానికి, నా భక్తుడు ఆ విశ్వాసంలో నిలుస్తాడో లేదో, నా కొరకే నిలబడతాడో లేదనే తప్ప మరొకటి కాకుండా నీకు అనుమతిస్తున్నాను. కంచె తీశాడు, అపవాది వచ్చి మొత్తింది. కురుపులతో బాధపడుతూ, బాధ తట్టుకోలేక చిల్ల పెంకులు తెచ్చుకుని గోక్కుంటూ ఇంకా గాయంలో గాయమైపోతూ ఎంతో వేదన చెందాడు. అన్నీ పోగొట్టుకున్నాడు. కడాఖరికి యోబు దేవుని పక్షంగా నిలబడ్డాడు. హల్లెలూయా. దేవుని కొరకు నిలబడ్డాడు, చనిపోవటానికని ఇష్టపడ్డాడు.
దేవుడు వచ్చి అపవాదిని గద్దించి దూరపరిచాడు. తన పోగొట్టుకున్నవన్నీ కూడా యోబుకి తిరిగి ఇచ్చాడు. ప్రియులారా, కొన్నిసార్లు మనలను మనకి శ్రమ కలగటానికి దేవుడు అనుమతిస్తాడు. ఎందుకో తెలుసా? ఆయన మహిమ కొరకు. హల్లెలూయా. ఆ కొంత మట్టిగా బాధ మనం భరించాలి, ఓర్చుకోవాలి. అప్పుడు దేవుడు మనల్ని మెచ్చుకుంటాడు ఆయన.